మనవా పడు. ఎవరు తిన్నారు నీ ఆడు
ఈ కలర్ కదా, ఈ కలర్ చూడు.
తాత బొరుగులు తిని తాత.
యాడి
ఈడ మాది షాప్ ఓపెన్ చేసినాము.
ఇయ్యదా
మరి పడు అన్న భయ్యా, షాప్ ఓపెన్ చేసినాం పడు తిను. పెట్టు. ఈ మంచి ఈ మంచికి ఇస్తానప్ప, నువ్వు ఒకటి తింటే ఎట్లా?
ఉండదు
బాగా చెప్పినావు పడు. ఈడ కొత్త స్పెషల్ షాప్ ఓపెన్ చేసినాం పడు.
అట్టనా?
తిను.
పట్లే పచ్చా.
బాగున్నాయా?
యా చూపి మాకి
ఆడున్నదిలే కింద, కిందున్న షాపు.
ఇందా పెట్టుమరా పెట్టుమరా
తిన షాపు తిన విని తిను. బాగున్నాయా? బెల్లం తీగుందే తీగుందే బెల్లం తీగుందే తీగుందే.
బెల్లం మీద
ఆడా మా మాటి ఏంటి ఆటి ఏంటి మూడు రసాల కాడ పెట్టిండ్రు దీన్ని. మూడు రసాల కాడ పెట్టింటే తీసుకొని వచ్చి నిమ్మకాయలు అన్నీ దీంట్లో పెట్టిండ్రు. రసాల కాడ పెట్టింటే తీసుకొని వచ్చి నిమ్మకాయలు అన్నీ దీంట్లో పెట్టిండ్రి.
ఇవన్నీ
ఏ శని ఆడు ఏంటికి దీంట్లోకి పోతావు?
మరి ఏం చెప్తాడు
ఏమమ్మా పాయింట్
ఏ శని ఆడు ఏంటికి దీంట్లోకి పోతావు?
మరి ఏం చెప్తాడు?
ఏమమ్మా పాయింట్ పక్కన బా.
మూడు రసాల కాడ పెట్టిండ్రు దాన్ని. పట్టు పట్టు తిను తిను పట్టు. ఇంకా అన్ని పట్టు.
ఏ ఊబా
అద్దాలు బాగా పెట్టినావు.
ఊబా
పటపా కొన్ని తినన్నా.
తిక్కలేదు నీకేమన్నా?
కామెడీ కామెడీ తీస్తున్నాం, కామెడీ వీడియో.